అంతరిక్షంలోకి ఆరుగురు మహిళల ప్రయోగం సక్సెస్ అయింది. అంతరిక్ష యాత్రలో మరో అద్భుతమైన రికార్డు నెలకొల్పారు. జెఫ్ బేజోస్ స్థాపించిన బ్లూ ఆరిజిన్ సంస్థ సోమవారం తన తాజా మిషన్ NS-31ని విజయవంతంగా పూర్తి చేసింది. పూర్తిగా మహిళలతో కూడిన సిబ్బందితో నిర్వహించడమే ఈ మిషన్ ప్రత్యేకత. బ్లూ ఆరిజిన్ ప్రపంచంలోని అగ్రగామి అంతరిక్ష సంస్థల్లో ఒకటి. దీన్ని జెఫ్ బేజోస్ స్థాపించాడు. ఈ మిషన్ ద్వారా ఆరుగురు అసాధారణమైన మహిళలు కార్మన్ రేఖను దాటి భూమిని నక్షత్రాల కోణంలో చూసే అరుదైన అవకాశాన్ని దక్కించుకున్నారు. బ్లూ ఆరిజిన్ కి ఇది 11వ మానవ అంతరిక్ష ప్రయోగం. అమెరికాలోని టెక్సస్ వాన్ హార్న్ ప్రాంతం నుంచి ఈ ప్రయాణం ప్రారంభమైంది. తెల్లవారుజామున గగనాన్ని చీల్చుకుంటూ న్యూ షెపర్డ్ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. ఇది పూర్తిగా ఆటోమేటెడ్ క్యాప్సూల్. ఇందులో ప్రయాణించిన ఆరుగురు మహిళలు దాదాపు 100 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న కార్మన్ రేఖను దాటారు. దీన్ని భూమి వాతావరణం, అంతరిక్ష మధ్య సరిహద్దుగా పరిగణిస్తారు. ఈ ప్రయాణం 10 నిమిషాలకు పైగా కొనసాగింది. ఆ తర్వాత క్యాప్సూల్ భూమి వైపు ప్రయాణమై టెక్సస్ ఎడారిలో సురక్షితంగా ల్యాండ్ అయింది. ఈ యాత్రలో పాల్గొన్న ఆరుగురు మహిళలు విభిన్న నేపథ్యాల నుంచి వచ్చారు. వీరిలో ప్రపంచ ప్రసిద్ధ పాప్ గాయని కేటీ పెరీ కూడా ఉన్నారు. 1963లో సోవియట్ యూనియన్కు చెందిన వాలెంటీనా అంతరిక్షంలోకి ప్రయాణించిన మొదటి మహిళగా నిలిచారు. ఆ తర్వాత కాలంలో అనేక మంది మహిళలు అంతరిక్ష రంగంలో విజయాలు సాధించారు. అయితే NS-31 machine పూర్తిగా మహిళలతో కూడిన సిబ్బందితో నిర్వహించబడిన మొదటి విమానంగా చరిత్రలో స్థానం సంపాదించింది.